అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ అపజయాలను మూటగట్టుకున్న ఎంపీ బండి సంజయ్ రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడిపోవడం ఖాయమన్నారు karimnagar మేయర్ సునీల్ రావు. బీఆర్ఎస్ పని అయిపోయిందంటూ బండి సంజయ్ చేసిన కామెంట్స్ ను ఆయన ఖండించారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన సునీల్ రావు బండి సంజయ్ తీరుపై నిప్పులు చెరిగారు. మూడుసార్లు ప్రజలు ఎమ్మెల్యేగా ఓడించిన బండి సంజయ్ తీరు మారడం లేదని మండిపడ్డారు. ఆయన గురించి తెలియక ఎంపీగా ప్రజలు గెలిపిస్తే నియోజకవర్గానికి ఏం చేశాడంటూ ప్రశ్నించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ ఉంటుందని, karimnagar సీటును బీఆర్ఎస్ గెలుచుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బండి సంజయ్కు ఎంపీ టికెట్ ఇవ్వకుండా వాళ్ల పార్టీ నేతలే అడ్డుపడుతున్నారని సునీల్ రావు తెలిపారు.
బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మొన్న ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ గారు బీఆర్ఎస్ పార్టీ మీద విమర్శలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీకి చరిత్ర ముగిసినట్టే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మోర్లే వేసినట్టే, ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ మీద రకరకాలుగా కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి వాటి వ్యాఖ్యలకు నేను సూటిగా వారిని ప్రశ్నించదలుచుకున్న బండి సంజయ్ కుమార్ గారిని, మూడు సార్లు శాసనసభ్యునిగా karimnagar లో మీరు ప్రజల చేత తిరస్కరించబడ్డటువంటి నాయకుడు. ఒక్కసారి పోయినసారి karimnagar పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ నిజ స్వరూపం తెలియదు కాబట్టి ఏదో ఊహించుకొని రెండుసార్లు ఎంపీ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు అని చెప్పేసి karimnagar లో మరి ఆయనకు ఓటేసి ఎంపీగా గెలిపించింది. గెలిపించిన తర్వాత karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు కూడా పర్యటించినటువంటి ఎంపీ ఎవరైనా ఉన్నారంటే మరి బండి సంజయ్ కుమార్ గారు అని చెప్పి వాళ్ళ నాయకులు అంటూ ఉన్నారు. ఏ గ్రామాన్ని కూడా సందర్శించినటువంటి, అన్ని గ్రామాలు సందర్శించినటువంటి నాయకునిగా నువ్వు ఐదు సంవత్సరాలు మిగిలిపోయినావు. ఈరోజు karimnagar పార్లమెంట్ పరిధిలోని మీ బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకులే కావచ్చు, మరి ఓటర్లు వేసినటువంటి ఓటర్లు కావచ్చు, అందరూ కూడా నీకు ఓటేస్తే వృధా అని చెప్పేసి వారు నిర్ణయించుకున్న విషయం నీకు తెలియకపోవడం చాలా విచారకరం. ఎందుకంటే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరొక ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి మరి మీ పార్టీ అధిష్టానం బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా మీ పార్టీ అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని అధి ప్రకటించిన తర్వాత కూడా నిన్ను ప్రజలు తిరస్కరించినారంటే నీకు ప్రజల్లో ఏమాత్రం విలువ ఉందనేది నీకు తెలుసుకోకపోవడం నీ యొక్క అవివేకం.